Hi viewers, welcome to Mega9TV Boxoffice. Young tiger NTR తో సినిమా చేయాలి అనుకున్నాడు బుచ్చిబాబు. అనుకోవడమే కాదు, కథ రెడీ చేసి చెప్తే చేస్తానని అనడంతో వెయిట్ చేశాడు. అయితే ఎన్టీఆర్ వేరే ప్రాజెక్టులో బిజీ అవ్వడంతో లేట్ అవుతుందని వేరే వాళ్ళతో చేయమని చెప్పాడు. అప్పుడు ఆ కథనే బుచ్చిబాబు రామ్ చరణ్ కు చెప్పడం, కథ విని చరణ్ ఓకే అనడం జరిగింది. ఆ సినిమానే ఇప్పుడు చరణ్ బుచ్చిబాబు చేస్తున్నారు. అయితే ఇలాగే మరోటి జరిగిందని, ఎన్టీఆర్ తో చేయాలనుకుంటే చరణ్ తో మూవీ సెట్ అయిందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇంతకీ డైరెక్టర్ ఎవరు, అసలు ఏం జరిగింది? హాయ్ నాన్న సినిమాతో దర్శకుడిగా పరిచయమయ్యాడు శౌర్యవ్. ఈ సినిమా కథలో కొత్తదనం లేకపోయినా దర్శకుడు ఎమోషన్ ని బాగా డీల్ చేశాడనే పేరు తెచ్చుకున్నాడు. నాని, మృణాల్ ఠాకూర్ పర్ఫార్మెన్స్ ఈ సినిమాని కాపాడింది. బాక్స్ ఆఫీస్ దగ్గర హాయ్ నాన్న సక్సెస్ అయింది. హాయ్ నాన్న తర్వాత డైరెక్టర్ శౌర్యవ్ ఇంతవరకు కొత్త సినిమాను ప్రకటించలేదు. అయితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కోసం కథ రాశాడని, ఆయనకు కథ చెప్పాడని వార్తలు వచ్చాయి. అయితే ఈ కథకు ఎన్టీఆర్ నో చెప్పాడని ఆ తర్వాత ఇండస్ట్రీలో వినిపించింది. ఇప్పుడు డైరెక్టర్ శౌర్యవ్ రామ్ చరణ్ కోసం ఓ స్టోరీ రెడీ చేశాడని, ఆ కథను చరణ్ కు చెప్తే ఓకే చెప్పాడని టాక్ వినిపిస్తోంది. చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్నాడు. సాధ్యమైనంత త్వరగా ఈ సినిమాను కంప్లీట్ చేసి ఈ ఇయర్ లోనే రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. ఈ మూవీ కంప్లీట్ చేసిన తర్వాత చరణ్ క్రియేటివ్ జీనియస్ sukumar తో సినిమా చేస్తున్నాడు. Sukumar తో మూవీ తర్వాత ఎవరితో సినిమా చేయాలి అనేది అనౌన్స్ చేయలేదు. మరి ప్రచారంలో ఉన్నట్టుగా శౌర్యవ్తో చేస్తాడా లేక మరో డైరెక్టర్ తో చేస్తాడా అనేది క్లారిటీ రావాల్సి ఉంది.